హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక పప్పుతో రెండు టిఫిన్స్ ఎలా రెడీ చేసుకోవాలి, మరి నేను దీనికి ఏం పప్పు ఉపయోగించాను అనేది మన వీడియోలో అయితే చూసేద్దామండి. ఇలా చేసుకున్నారనుకోండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ అప్పుడు ఇలా దోశల కింద, అలాగే ఈవినింగ్ అప్పుడు ఇలా పుణుకుల కింద వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి దీనికి కావాల్సినవి అయితే చూసేద్దాం. ముందుగా నేనైతే కొద్దిగా వాటర్ ఒక గిన్నెలోకి తీసుకుని 2 కప్పుల పెసరపప్పునైతే తీసుకుంటున్నానండి. ఈ పెసరపప్పుని మనము పెసలు కొనుక్కుని ఇలా పప్పు కింద ఇసురుకున్నామనుకోండి, ఈ పొట్టుపప్పు పెసరపప్పు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం పెసరట్ల కన్నా లేదా పుణుకులు వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి నేను ఇలా 2 కప్పులు దానికి ఒక కప్పు రైస్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా 2 కలిపి వాటర్ వేసుకుని 2 సార్లు కడిగేసి శుభ్రంగా మళ్ళీ 2 సార్లు వాటర్ వేసి కడిగేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. నేను మార్నింగ్ నానబెట్టుకున్నాను. ఈవినింగ్ మళ్ళీ శుభ్రంగా ఈ పప్పునంతా కడిగేసి పొట్టంతా పోయేటంత వరకు, వాటర్ అంతా తెల్లగా వచ్చేటంత వరకు పప్పునైతే ఇలా కడుక్కున్న తర్వాత ఇలా చూడండి గ్రైండర్లో అయితే ఇలా కొద్ది కొద్దిగా వేసేసుకుంటున్నాను. ఫస్ట్ గ్రైండర్లోని మొత్తం పప్పు అంతా వేయకూడదండి. పప్పు అంతా వేసినామనుకోండి ఒకేసారి స్టక్ అయిపోతుంది, ఇంకా ఈ రాళ్ళు అనేవి తిరగవు. అందుకని చెప్పేసి ఫస్ట్ మనము గ్రైండర్ ఆన్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేయాలి. వాటర్ వేసిన తర్వాత ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా పప్పునైతే ఇలా వేసేసుకోవాలండి. అలాగే ఉట్టు పెసర్ల పప్పు కూడా ఇలా మనము పెసరట్లు వేసుకోవచ్చు. మనం కొంచెం బియ్యం వేయడం వల్ల కొంచెము పలసగా వేయడానికి వస్తుందన్నమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఆ పప్పు మొత్తం వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసి చూడండి, మళ్ళీ ఒక్కోసారి మధ్యలో అయితే ఇలా ఇది కలుపుకోవడానికి ప్లాస్టిక్ తీస్తారు కదా, దీంతో అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా కలపడం వల్ల ఎక్కడైనా పప్పు అనేది ఉండిపోతే మనకి ఈక్వల్గా గ్రైండర్ అవుతుందన్నమాట. ఇలా ఇంకా ఇలా చుట్టూ అనేసుకుంటున్నాను. ఇంకా దీంట్లోకి అయితే వాటర్ ఎక్కువ వేసుకోలేదండి. పెసరపప్పుకి వాటర్ ఎక్కువ పట్టదు, మినపప్పుకి అనుకోండి వాటర్ కొంచెం పడుతుంది. ఇంకా నేను పెసరపప్పు కదా ఇలా అయితే వేసుకున్నాను చూడండి. ఇలా మీ దగ్గర ఎలాంటిది లేకపోతే చేతితోటి ఇలా అనుకోవాలి. చూడండి, ఇలా సైడ్కి అనుకోవాలి, ఇలా అనుకోవాలి. ఇంకా మీకు కొద్దిగా వాటర్ వేసుకుంటానంటే వాటర్తో కూడా ఇలా అనుకోవచ్చు. అలానే ఇలా సైడ్కి ఏళ్ళు పెట్టామనుకోండి, ఇలా పెట్టుకోవాలి. రాళ్ళు కిందకంటే ఏళ్ళు పోనీయకూడదు. రాళ్ళ కిందకి ఏళ్ళు వెళ్ళిపోయినాయి అనుకోండి నలిగిపోతాయి. అందుకని మనము ఇలా సైడ్ కంటే ఇలా పెట్టినామనుకోండి, ఎక్కడన్నా పప్పు బద్దలు ఉంటాయి కదా, అతుక్కుని ఉంటే మాత్రము అది ఈక్వల్గా మనకి గ్రైండర్ అవుతాయి. ఇలా అనుకోవాలి. ఇలా అనుకుంటుంటే నలిగిపోతాయి చూడండి. ఇలా ఇలా ఈ పెసరపప్పు తొందరగానే గ్రైండ్ అయిపోతుంది, 5 మినిట్స్ కూడా పట్టదండి. ఇంకా మినపప్పు అనుకోండి ఒక 5-10 మినిట్స్ అయితే పెడుతుంది. ఇంకా పెసరపప్పు అయితే ఇప్పుడు మనం గ్రైండర్ పెట్టేసుకుని ఒక దాంట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇగో తీసేసుకుని ఒక గంట తర్వాత అయితే పప్పు చూడండి ఇలా ఉరిమి అయింది కదా. దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. అలానే ముందుగా మనము దోశలు వేసుకుందాము. నేను దీంట్లోకి అల్లం ముక్కలు ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి ఈ పెసరట్లు వేసుకోవాలంటే ఫస్ట్ మనము ఇలా దోశల పెనంని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకోవాలి. పెనం హీటెక్కిన తర్వాత కొద్దిగా ఒక పలసని క్లాత్, కాటన్ క్లాత్ తీసుకుని దాన్ని కొద్దిగా వాటర్ తడి చేసుకుని ఇలా పెనం అయితే శుభ్రం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఈ పెసరపిండిని అయితే దోశలాగా వేసుకోవాలి. దానిపైన ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా మనము జీలకర్ర ఇలా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా రెండో సైడ్ కూడా నేనైతే ఇలా రెండో సైడ్ కొంచెం కాల్చుకుంటాను. ఎందుకంటే నాకు ఒక సైడ్ అంటే ఇష్టం ఉండదు, ఇంకా రెండో సైడ్ కాలిస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది అని చెప్పి నేనైతే కొద్దిగా లైట్గా కాల్చుకుంటాను రెండో సైడు. ఇంకా ఒక సైడ్ కాల్చున్నాం అనుకోండి కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇంకా మీకు ఇష్టమైతే ఒక సైడ్ కూడా కాల్చుకుని తీసుకోవచ్చు. చూడండి నేను ఇక్కడ చూపిస్తాను మీకు. ఇలా అన్నీ కూడా దోశల్లాగా వేసేసుకోవాలి పెసరట్లు. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఇలా చూడండి కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనము ఇలా మడత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఏదైనా చట్నీతో కానీ ఏదైనా తినొచ్చు. అలాగే మీకు మళ్ళీ ఇంకా రెండో టిఫిన్కి ఇంకా సగం పిండి ఉంది కదా, దీంట్లోకి అయితే నేను ఇప్పుడు మనం కట్ చేసుకున్న అన్నీ వేసేసుకుని కొంచెం జీలకర్ర వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకుని ఇలా అయితే పునుకుల్లాగా వేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మనం పునుకులు ఎలా బజ్జీలు ఎలా వేసుకుంటామో అలా వేసేసుకుని ఇలా కలుపుకుంటూ ఇలా ఒక నిమిషం అయిన తర్వాత ఇలా అయితే అటు ఇటు తిప్పుకుంటూ వేపించుకోవాలి. చూడండి ఇలా వేగిన తర్వాత ఒక్కొక్కటి వేగినవన్నీ ఇలా తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇంకా మనకి పెసరపప్పు పునుకులు అయితే రెడీ అయిపోయినాయి. చూసారా, ఒక్క పప్పుతోటి రెండు టిఫిన్స్ అయితే రెండు రకాల టిఫిన్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. అలాగే మార్నింగ్ అప్పుడు ఇలా పెసరపప్పు పెసరట్లు వేసుకోవచ్చు. అలాగే ఈవినింగ్ అప్పుడు పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇలా పెసరపప్పు పునుకులు కూడా వేసుకోవచ్చండి. ఇంకా బయట అయితే నిల్వ ఉండవు పెసరపప్పు కాబట్టి పాడైపోతుంది. కాబట్టి మనము పిండి మిగిలితే ఏమన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈవినింగ్ అప్పుడు ఇలా పునుకులు వేసి పెట్టారనుకోండి పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే లేదా రెండు రెండు పెసరట్లు ఇలా ఒక నాలుగు నాలుగు పునుకులు వేసి ఇచ్చారనుకోండి పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.